అయ్యో, ఎంత పని జరిగిపోయింది. ఓరి దేవుడు, ఈ బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఎన్ని పూజలు చేశాను, ఎన్ని నోములు నోచాను, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడిపాను, ఎన్ని ఉపవాసాలు ఉన్నాను. భగవంతుడా, అవన్నీ పోయారా దేవుడా, ఎంత పని చేసావురా తండ్రి.
ఏమైంది?
అయ్యో, ఏమండి వచ్చారా? పోయాడండి, పోయాడు.
ఎవరే?
అయ్యో
ఎవరు పోయారే?
ఓరి దేవుడు, ఎంత ఘోరం జరిగిపోయిందిరా భగవంతుడా.
ఏం మీ నాన్న కానీ మీ అమ్మ కానీ?
వాళ్ళు కాదండి, అయ్యో వాళ్ళు చెప్పలాగున్నారండి.
మీ మేనత్త ఎవరు ముసలం ఉందన్నావు?
ఆవిడ కాదండి. ఓరి దేవుడా, నా నోటితో నేను చెప్పలేనురా భగవంతుడా, ఎంత ఘోరం జరిగిపోయింది.
నాకు తెలిస్తే నా నోటితో నేను చెప్పేవాడిని, నీ నోటితో నువ్వు చెప్పకపోతే ఎవరు?
ఒరే తమ్ముడు, త్వరగా బయటికి రారా,
అక్క ఏం జరిగింది అక్క?
మీ బావకు చెప్పరా రాఘవ పోయాడని.
అవును కరెక్టే బావా, ఎంత ఘోరం జరిగిపోయిందో తెలుసా? రాఘవ పోయాడు బావా.
అయ్యో రాఘవా, ఎంత పని జరిగిపోయింది రాఘవా.
రాఘవ రాఘవ పోయాడా?
రాఘవ పోయాడు బావా.
రాఘవ ఎవర్రా? దీని మేనమావ కొడుకా బావా?
కాదండి, అయ్యో ఎంత మాట అంటున్నారు రాఘవ, నవ్వుతారండి ఆ అయ్యో,
రాఘవ ఎవరా? తప్ప రాఘవ ఎవరు అని అడుగుతున్నావా బావా? రాఘవ ఎవరు అని అడుగుతున్నావా? రాఘవ బావా, రాఘవ
ఎన్ని పూజలు చేశాను, ఎన్ని నోములు వచ్చాను, ఎన్ని ఉపవాసాలు ఉన్నాను, అవన్నీ కూడా పనిచేయలేదు.
ఎన్ని పూజలు చేసింది, ఎన్ని నోములు నోచింది, ఎన్ని ఉపవాసాలు ఉంది, అయినా ఫలించలేదు బావా, వాడు బ్రతకలేదు బావా, రాఘవ పోయాడు బావా.
ఆపండి ఆపండి. అరే రాఘవ ఎవర్రా?
రాఘవా, రాఘవా.
రాఘవ బావా, రాఘవ రాఘవే బావా, రాఘవ పోయాడు బావా, మళ్ళీ తిరిగి రాడు బావా, తిరిగి రాని దూరాలకు వెళ్ళిపోయాడు బావా. ఊరుకో అక్క, ఊరుకో
మెంటలు ఎక్కిపోతుంటే ఎవడి రాఘవ? మీ చుట్టవా, పక్కవా, ఎదురింటి వాడా, పక్కింటి వాడా, ఎవడే బాబు?
అక్క. చెప్పేమంటావా?
విస్తరాకుల్లో ప్రథమ హీరో అండి.
విస్తరాకులు అంటే
టీవీ సీరియల్లో గత మూడు సంవత్సరాలు బట్టి సాగతీస్తూనే ఉన్నాడండి.
బావా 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 విస్తరాకులు హీరో బావా రాఘవ చిన్న వయసులోనే బ్లడ్ క్యాన్సర్ వచ్చి చచ్చిపోయాడు బావా.
బెడ్డ మీద చచ్చిపోయాడండి.
బావకి చాలా ఫేవరెట్ హీరో బావా, అందుకే ఆ అక్క తట్టుకోలేకపోతుంది.
టీవీ సీరియల్ విస్తరాకులో హీరో రాఘవ
అవునండి, అవునండి, చాలా ఉపవాసాలు చేశానండి.
నువ్వు చూసి ఒకసారి చాలా బాగున్నాడు, హ్యాండ్సమ్ గా ఉన్నాడు అన్నావు కదా.
చచ్చిపోయాడా?
ఎన్ని నోములు వచ్చాను, ఎన్ని
అంటే అది
ఆహా, అమ్మా అమ్మ అమ్మ, ఆ కొబ్బరికాయల దుకాణం వాడికి నెలకి ఎనిమిది వందల రూపాయలు, ఆ అరటి పళ్ళు పూల వాడికి నెలకి ఆరు వందల రూపాయలు.
ఉపవాసాలు ఉన్నాను.
అమ్మ అమ్మ, ఇవన్నీ మొన్న నాకేదో కాలు పెనికి నా కోసం పూజలు చేస్తున్నావు అనుకున్నా, కానీ ఆ రాఘవ కోసమా? సే టీవీ సీరియల్లో రాఘవ చచ్చిపోయాడు, ఎంత గంటలు ఏడుస్తున్నాడంటే బాబు.
బలవంతుడు బలహీనుణ్ణి భయపెట్టి బతకడం ఆనవాయితీ.